రైట్, శ్రీనివాసరావు గారితో మాట్లాడదాం. శ్రీనివాసరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎస్ శ్రీనివాసరావు గారు ఎలా చూస్తారని అంటే పహల్గామ్ ఉగ్రదాడి ఎంత దారుణమైందో మనందరికీ తెలిసిందే. కేవలం భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు కూడా ఈ అంశానికి సంబంధించి ఖండిస్తున్నాయి. అసలు ఏమాత్రం కరెక్ట్ కాదు, నిరాయుధులను చంపడం ఏంటి, అది కూడా విజిటర్లుగా లేకపోతే టూరిస్టులుగా జమ్మూ కాశ్మీర్కి దేశం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళకి సంబంధించి కూడా చంపేశారు. అయితే కొంతమంది ఇప్పటికీ కూడా పాకిస్తాన్కి కొంత సపోర్టివ్గా మాట్లాడుతున్నారు. ఇందులో పాకిస్తాన్ ప్రమేయం లేదనో లేకపోతే పాకిస్తాన్ పైన అంత కక్షపూరితంగా వ్యవహరించాల్సిన అవసరం లేదనో వ్యాఖ్యానిస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు pawan kalyan కూడా మాట్లాడుతూ అవసరమైతే పాకిస్తాన్కి వెళ్ళిపోవడం, మీకు అంతగా పాకిస్తాన్ పైన ప్రేమ ఉంటే అంటూ కూడా కామెంట్స్ చేశారు. అసలు ఎలా చూస్తారు దేశంలో అంతర్గతంగా ఉంటూ ఈ విధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వాళ్ళపైన మీ అభిప్రాయం ఏంటి?
సార్ అందరికీ నమస్కారం అండి. సో ఇప్పటికైనా ఏ విషయం మాట్లాడాలో ఆ విషయాన్ని pawan kalyan గారు మాట్లాడినందుకు ఆయన అభినందించాలండి. అంటే ఇంత సాహసం మిగతా రాజకీయ పార్టీలు చేయలేకపోయాయి. అంటే వెళ్ళిపోండి, పాకిస్తాన్కి వెళ్ళిపోండి, మీకు అంతగా ప్రేమ ఉంటే అనేటువంటిది. ఇది నిజంగా మాట్లాడాల్సినటువంటి సమయం, మాట్లాడాల్సినటువంటి విషయం కూడానండి. సో ఇంతమందిని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాతిపదిక మీద గుర్తించి వాళ్ళని గురిపెట్టి చంపినటువంటి సందర్భంలో కూడా ఇంకా ఏదో శశవిషలు, పాకిస్తాన్ చాలా మంచిది లేదా పాకిస్తాన్తో మనకు శత్రుత్వం అక్కర్లేదు అనేటువంటి మాటలు మాట్లాడే ఏ వ్యక్తి అయినా, ఏ ప్రాంతం వాడైనా, ఏ పార్టీకి చెందిన వాడైనా తప్పనిసరిగా దేశద్రోహి కిందే పరిగణించాల్సి వస్తుంది. నేను ఇప్పుడు ప్రస్తుతం బెంగళూరులో ఉన్నాను. ఇప్పుడే ఇక్కడ ఒక నాయకుడి మాట విన్నా, బి హరిప్రసాద్ అని కాంగ్రెస్కి కొంతకాలం సెక్రటరీ కూడా పనిచేసినటువంటి అతను ఏమంటున్నాడంటే, పాకిస్తాన్ బీజేపీకి శత్రువు కావచ్చు కానీ మాకు శత్రువు కాదు అంటున్నారు.
ఓకే.
సో బీజేపీ ఏమిటి, దేశం ఏమిటి? ఇప్పుడు ఈరోజు బీజేపీ అధికారంలో ఉండవచ్చు, రేపు ప్రజలు తిరస్కరిస్తే మరో పార్టీ రావచ్చు. అంత మాత్రం చేత పాకిస్తాన్ని ముద్దు పెట్టుకో అంటే నీకు బీజేపీ మీద ఎంత తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా పాకిస్తాన్ని ముద్దాడుతాము అనేటువంటి విషయాన్ని మనం అంగీకరించలేమండి. సో కాబట్టి ఈ విషయంలో గొంతు విప్పాల్సినటువంటి సమయం వచ్చింది. ఆ గొంతు విప్పడం ఎవరు చేస్తారా అనుకుంటున్న సందర్భంలో దాన్ని pawan kalyan గారు చేసినందుకు ఆయనకి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి సందేశం పంపినట్టుగా అయిందండి. ఇదే మాట ఏ బీజేపీ వారో మాట్లాడి ఉంటే దీనికి మతం రంగు పులిమి ఉండేది, మీడియా కానివ్వండి, ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు కానివ్వండి. కానీ pawan kalyan గారు మాట్లాడటం వల్ల ఇప్పుడు ఇక ఆ మతం రంగు రాదు, ఏమీ రాదు. ఈ ఒక నిజాయితీ కలిగినటువంటి రాజకీయవేత్త అయినటువంటి, లేదా నిజాయితీగా వ్యవహరిస్తున్నటువంటి రాజకీయవేత్త అయినటువంటి pawan kalyan మాట్లాడి ఒక రకంగా దేశానికి మేలు చేశాడు, మంచి పని చేశాడు అనేటువంటిది ఆయన తప్పనిసరిగా అభినందించాల్సినటువంటి అవసరం ఉందండి.
ఎస్,
అసలు ఇది పాకిస్తాన్ పాత్ర ఉందని ప్రపంచమంతా గగ్గోలు పెట్టి చెప్తుంటే వీరు అసలు ఏ లక్ష్యంతో పాకిస్తాన్ వెనకేసి వస్తున్నారు? ఏమిటి వీళ్ళ వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి, లక్ష్యం ఏమిటి చెప్పండి.
అంటే శ్రీనివాస్ గారు, అంటే ప్రపంచమంతా చెప్పడం కాదు, పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ కూడా నిన్న మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, అవును మేము పాకిస్తాన్ సంబంధించి ఆర్మీ ఫండింగ్ ఏదైతే ఉందో ఈ టెర్రరిస్ట్ గ్రూప్లకు సంబంధించి మేము ఫండింగ్ చేస్తున్నామంటూ బహిరంగంగా ఒక సభలో మాట్లాడాడు పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్. అంత ఓపెన్గా వాళ్ళు చెప్తుంటే మేము టెర్రరిస్టులకు ఫండింగ్ చేస్తున్నామని, ఇంకా ఇంతకంటే ఏమర్థం కావాలి? ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సోకాల్డ్ సూడో సెక్యులరిస్టులకు క్లియర్గా అర్థమవుతోంది కదా, వాళ్ళు టెర్రరిస్టులకు ఫండింగ్ చేస్తున్నారు, టెర్రరిస్టులకు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఆ టెర్రరిస్టులంతా భారతదేశం మీదకి వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి అమాయకుల్ని చంపుతున్నారని.
అదే ఇప్పుడు ఆయన మాట్లాడిన సందర్భం ఈ సంఘటనకి సంబంధం అవునా కాదా కాకపోయినా అది అంగీకారమే. సో ఇది ప్రపంచాంతానికి తెలిసిన విషయాన్ని ఆయన అధికారికంగా అంగీకరించాడు ఇప్పుడు, అవును మేమే చేస్తున్నాం అనేటువంటి దాన్ని.
డెఫినెట్లీ
సో నిజానికి ఇది అనేక దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి విషయం. పాకిస్తాను అదొక పరిశ్రమగా తయారు చేసిందండి. ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులకి పోషణ కింద డబ్బులు ఇచ్చి వారికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఒక పరిశ్రమగా తయారు చేసింది. అంటే వాళ్ళని తయారు చేయడం, వాళ్ళకి అవసరమైన పేర్లు పెట్టడం, ఒకవేళ గుర్తింపు తగిలి వాళ్ళని ఎవరినైనా గుర్తిస్తే వాళ్ళని దాచేయటం, ఇలాంటి పనులు పాకిస్తాన్ చేస్తున్నటువంటి విషయం అన్ని దేశాల యొక్క గూఢచారులు సేకరించి బయటికి ఇస్తున్నటువంటి సమాచారం.
అవును.
ఇంత బహిరంగంగా వాళ్లే అంగీకరించి వాళ్లే ఒప్పుకొని, ఇప్పుడు ఒక ఫ్రంట్ నిజానికి రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేటువంటి మేమే చేసామని అంగీకరించింది కదా ఆ రోజు, ఈ ఘాతుకం మేమే చేశామని. ఇక ఇంతకన్నా ఏం కావాలి? ఎందుకు ఇంకా పాకిస్తాన్ మీద మమకారం? ఏమి ఆశించి చేస్తున్నారు? ఈ దేశంలో ఏమన్నా ఆశిస్తున్నారా? లేక నిజంగా వీళ్ళకి పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయా? పాకిస్తాన్ నుంచి నిజంగా వీళ్ళకి డబ్బులు అందుతున్నాయా? లేదా వీళ్ళ మూలాలు పాకిస్తాన్కి రహస్యాలు చేరవేసేటువంటి దీంట్లో ఉన్నాయా? ఈ సంగతిని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వారిని ప్రశ్నించి వారి ఆలోచన ధోరణి ఏమిటో బయటికి తీసుకొచ్చి ప్రజలకు చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందండి.
ఎస్, మనతో పాటు లక్ష్మి గారు కూడా.